రాచగుడిపల్లి పంచాయతీలో ప్రజలు తమ వద్దకు తెచ్చిన నీటి సమస్యతో సహా మండల పరిధిలోని ఇతర సమస్యలను పరిష్కరించడానికి వెంటనే చర్యలు చేపడతానని ఒంటిమిట్ట ఎంపీపీ నల్లగొండ లక్ష్మీదేవి అన్నారు. రాచగూడపల్లి సచివాలయంలో ఆమెకు సోమవారం రాచగూడపల్లి సర్పంచ్ కడప బాదుల్లా బి, సచివాలయ సెక్రటరీ మల్లికార్జున ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు నల్లగొండ వెంకట సుబ్బారెడ్డి హాజరయ్యారు. ఎంపీపీ లక్ష్మీదేవికి బాణాసంచా పేలుస్తూ, పూలు చల్లుతూ రాచగూడపల్లి పంచాయతీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. ఆమెకు శాలువలు కప్పి గజమాలలు వేసి ఘనంగా సత్కరించారు. వారు మాట్లాడుతూ తమ పంచాయతీ నుండి ఒంటిమిట్ట మండలానికి ఎంపీపీగా ఎన్నిక కావడం తమ అదృష్టంగా భావిస్తూ ఉన్నామని అన్నారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ గ్రామస్తుల సమస్యలను అడిగి తెలుసుకుని వెంటనే పరిష్కారం చేస్తూ ఉన్నారని కొనియాడారు. లక్ష్మీదేవి మాట్లాడుతూ తమ వద్దకు వచ్చిన సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వెంటనే పరిష్కారం చేపడతానని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాలెం ఖాదర్ బాషా, బీజేపీ మండల అధ్యక్షులు భానుప్రకాశరాజు, టీడీపీ సీనియర్ నాయకులు మండ్ల పుల్లయ్య, సుంకేసుల చౌడయ్య, ప్రహ్లాదరాజు, గురుమోహన్ రాజు, గురూజీ వర్మ, మల్లి యాదవ్, ఎద్దల జీవయ్య, గజ్జల ఓబుల్రెడ్డి, గజ్జల పుల్లారెడ్డి, ఆర్ఎం మోహన్ రెడ్డి, నాగం గంగిరెడ్డి, ఆర్ఎం ప్రసాద్ రెడ్డి, స్టిక్కరింగ్ ప్రసాద్, పెంచలయ్య, మీనిగ వెంకటస్వామి, మీనిగ వాసు, కృష్ణయ్య, రాచగూడపల్లి సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, వెలుగు సంఘం మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన రాచపూడిపల్లి పంచాయతీకి నేను ఎంపీపీగా ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి దయ వల్ల ఈరోజు సచివాలయంలో ఇక్కడ సన్మానం జరగ జరగడం జరిగింది. సారు వచ్చేసి మల్లికార్జున మల్లి సెక్రటరీ మల్లికార్జున గారికి ధన్యవాదాలు. వీళ్ళందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చేసిన మన పెద్దలకు, ఇక్కడ వచ్చేసిన మన ప్రజలకు, డ్వాక్రా వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు. ఏదైనా అవసరం వస్తే నా నాకు సంతానం చేస్తే నేను ఏదో దానికి పరిష్కారం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా, అందరూ ఎవరైనా సరే ఇక్కడ వచ్చేసిన వాళ్ళు ఒక ఎవరైనా వచ్చినప్పుడు నాకు సమస్య చెప్పండి, అది ఏదైనా సరే చేస్తాము, ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. మన రాచపూడిపల్లి పంచాయతీకి ఇది వచ్చినందుకు మన అదృష్టం అని భావిస్తున్నాను. అందరికీ నా నమస్కారాలు. అది ఏదో ప్రాబ్లంగా ఉందని కంప్లైంట్ ఇచ్చినారు, తాగునీటి సమస్య ఉందని ప్రజలు అందరికీ అది చేస్తామని హామీ ఇస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. నేను నల్లగొండ ఎంపీపీగా ధన్యవాదాలు.
మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
మనము మన గ్రామ పంచాయతీని డెవలప్ చేసుకోవడానికి సర్వత్రా మీరు సహకరించవలసిందిగా కోరుచున్నాము. ముందు మన గ్రామం డెవలప్ చేసుకుంటే మళ్ళా పక్క గ్రామాలు డెవలప్ చేసుకోవడం జరుగుతుంది, దేశం డెవలప్ అవ్వడం జరుగుతుంది. మన గ్రామాలను పూర్తిగా డెవలప్ చేసిన తర్వాత మీరు మంచి బాగా అభివృద్ధిలోకి వస్తారని మేము ఆశిస్తున్నాము ఆశిస్తున్నాము ఈ సందర్భంగా మహిళలు ఎక్కువ శాతం రాజకీయాల్లో ఉంటే భారత భారతదేశం కూడా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన ఒంటిమిట్ట మండల ఎంపీపీ నల్లగొండ లక్ష్మీదేవి గారికి హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన రాచుడుపల్లి సచివాలయ సిబ్బందికి మరియు ఇక్కడ ఇచ్చేసినటువంటి అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్స్ మరియు మిగతా ఈ పంచాయతీ నుండి వచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యేకంగా ఈ ఆహ్వానం మేరకు మన రాచుడుపల్లి సర్పంచ్ గారు ప్రత్యేక ఆహ్వానంగా రావడం కూడా చాలా సంతోషంగా ఉంది.
చేసినారు. కానీ కొంతమంది దుండగులు వచ్చేసి ఏమీ చేయలేదు అనే విధంగా మాట్లాడినారు. అవన్నీ తప్పుడు వాక్యాలు, అవన్నీ వినొద్దు. మా సర్పంచ్ గారు నెంబర్ వన్గా పనిచేశారు. ఆమెకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.